Welcome to Roopa Tailoring. ఇప్పుడు వచ్చేసి మనమైతే ఇది వచ్చేసి మనకు పెద్ద బార్డర్ అనేది వచ్చిందండి. మనకు ఇంకొకటి వచ్చేసి చిన్న బార్డర్ అనేది వస్తుంది కదా, టూ సైడ్స్కి ఇలా పెద్ద బార్డర్ అయితే హ్యాండ్స్ కట్ వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి చిన్న బార్డర్ అండి. వాళ్ళ బ్లౌజ్ యొక్క కలర్ అయితే ఈ విధంగా ఉంది. ప్యారెట్ గ్రీన్ కూడా కాదు, మన మెహందీ గ్రీన్ లాగా ఉంది కలర్ చూడండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి వాళ్ళకి ఈ చిన్న బార్డర్ అనేది పైపింగ్ అయితే వేయాలండి మనము. ఎందుకంటే ఎగ్జాక్ట్గా మనకు హ్యాండ్స్కి అయితే ఎలా అయితే ఉందో డిజైన్ అదే డిజైన్ తోటి నెక్కు అయితే పైపింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే నేను చిన్న బార్డర్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకొని మిడిల్లోకి ఫోల్డ్ చేశాను చూడండి. ఇది వచ్చేసి ఒక సైడ్కు హోల్స్ ఉన్నాయండి, అందుకే కట్ చేసేసాను. ఇలా పెట్టేసుకొని మిడిల్లో ఒక స్టిచ్ వేసేసుకోవాలి చూడండి. మన కూర వైపు అయితే స్టిచ్ వేయకూడదు మనకి, ఎందుకంటే పైపింగ్ వేసుకునేటప్పుడు లాగినట్టుగా వచ్చేస్తుంది. ఇలా కోరాస్ అనేటివి సైడ్కు వదిలేసుకొని ఇలా మిడిల్లో కొంచెం మనకు ఆ బ్లౌజ్ పీస్ క్లాత్ కొంచెం ఉన్నా పర్లేదు, దాని పక్క నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్లో ఆ విధంగా రెండు పీసులు అనేటివి కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి ఇలా కట్ చేసేసుకొని మనకు ఓపెన్ చేసుకుంటే చూడండి ఈ విధంగా ఒక స్క్వేర్ పీస్ లాగా రెడీ అయిపోతుంది. మనకు కావాలి అనుకుంటే దాని పైన నుంచి ఇంకొక స్టిచ్ వేసుకోండి. సేమ్ కలర్ ఉంటే మాత్రం పైన నుంచి ఒక స్టిచ్ వేసుకున్నా సరిపోతుందండి. నాకు వచ్చేసి బ్లౌజ్ ఒక కలర్ ఉంది, బార్డర్ ఒక కలర్ ఉంది, అందుకే నేను పైనుంచి అయితే స్టిచ్ వేయట్లేదు చూడండి. ఇలా ఓపెన్ చేసేసుకొని నీట్గా ఈ బార్డర్ మనం జాయింటింగ్ చేసుకుని ఇలా ఓపెన్ చేసుకొని ఇలా ఫింగర్స్ తోటి స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, మనకు పైపింగ్ కట్ చేసుకున్నప్పుడు క్రాస్ పీసులు అనేటివి నీట్గా వచ్చేస్తుంది చూడండి ఈ విధంగా. ఇలా ఇలా పెట్టేసుకొని చేయాలి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, అప్పుడు చాలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు పెట్టాను. ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉన్నారు కదా, అందుకే మళ్ళీ యూజ్ అవుతుందని ఇలా మన పైపింగ్ వేయడం కోసం ఎంత సైజు మీరు కావాలి అనుకుంటారో ఆ సైజు మాత్రం మార్కింగ్ అయితే చేసుకొని కట్ చేసేసుకోండి నీట్గా. మనకి ఎంత సైజు మనం కుట్టగలుగుతాం పైపింగ్కి ఆ సైజు మాత్రం మార్కింగ్ చేసి కట్ చేసుకోండి. మరీ పెద్ద సైజు కట్ చేసామనుకోండి పైపింగ్కు సరిపోదు చూడండి. ఇలా అన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని జాయింటింగ్ అయితే చేసేసుకోండి. అలా జాయింటింగ్ చేసుకునేటప్పుడు డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. కొంచెం ఏంటి అంటే మనకు పైపింగ్ వేసేటప్పుడు నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇలా అన్నిటిని అయితే జాయింటింగ్ చేసేసుకోండి నీట్గా చూడండి. ఇలా అన్నీ అయితే జాయింటింగ్ అయితే అయిపోయింది చూడండి. మనకి ఎంత పొడవు వచ్చేసిందో పైపింగ్ అయితే సరిపోతుంది మనకు నెక్కుకు అయితే ఈజీగా చూడండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అయితే తీసుకోవాలి. బ్లౌజ్ తీసుకొని మనం పైపింగ్ అయితే నార్మల్గా మనం పైపింగ్ ఎలా వేసుకుంటామో అదే విధంగానే ఇలా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి boat neck, front princess cut, back drop అండి, బ్యాక్ ఓపెన్ మళ్ళీ చూడండి. ఇప్పుడు దీనికైతే మొత్తం పైపింగ్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. నార్మల్గా మనం పైపింగ్ ఎలా వేస్తామో అదే విధంగా వేసుకోవాలండి పైపింగ్ అయితే. కాకపోతే ఇలా మనకు చిన్న బార్డర్ ఉన్నప్పుడు ఈ విధంగా బ్లౌజ్కి వేరే పైపింగ్ క్లాత్ అనేది యూజ్ చేయకుండా వాళ్ళ చిన్న బార్డర్ తోటి వేస్తే ఏంటంటే ఇంకా లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది చూడండి. మొత్తం స్టిచ్ వేసాక సూపర్గా ఉందండి. ఇలా మొత్తం స్టిచ్ వేసుకొని చిన్న చిన్న కటింగ్స్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి థ్రెడ్ తీసుకోండి, ఏ సైజ్ థ్రెడ్ కావాలో ఆ సైజ్ తీసుకొని క్లాత్ మధ్యలోకి పెట్టి పైపింగ్ అయితే వేసేసుకుందాం.
చాలా బాగా వస్తుందండి పైపింగ్ అయితే, నీట్గా ఉంటుంది. మనకు చూడ్డానికి లుక్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కంప్లీట్ అయినాక మాత్రం సూపర్గా వచ్చేసింది అసలు, చాలా బాగా అనిపించింది. ఇలా నీట్గా మనకు రెండు బార్డర్లు ఉన్నప్పుడు పైపింగ్ వేసుకుంటే మనకుండి సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పైపింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి రివర్స్లో మనం క్లాత్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవడమేనండి. మొత్తం నెక్ మొత్తం స్టిచ్ వేసేసుకోండి. చూడండి మనకు ఈ విధంగా నేను చూపిస్తున్నాను, ఈ విధంగా మనకు పైపింగ్ క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకోండి. చాలా అంటే చాలా నీట్గా వచ్చేసిందండి. మొత్తం నెక్కి అయితే ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. చూడండి అయిపోయింది. మీకు చూడండి మన కార్నర్స్ కూడా బార్డర్ తోటి వేసినా కూడా నీట్గానే వస్తుంది, ఏం టెన్షన్ వద్దు. కొత్త వాళ్ళైనా సరే ఈజీగా వేసుకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి, సూపర్ ఫిట్టింగ్ తోటి నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you for watching.